SUGUNA TV ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలు. నేను మీ bhirav dev saniggala, ఆస్ట్రో న్యూమరాలజర్. మనం ఫ్రీక్వెంట్గా నెంబర్స్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే 1 నుంచి 9 వరకు నెంబర్స్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అంటే ఆయా నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, వాళ్ళు పెట్టుకోవాల్సిన స్టోన్ ఏంటి, లక్కీ నెంబర్స్ ఏంటి, ఇలా చెప్పుకుంటూ వస్తున్నాం మనము. అందులో భాగంగా మనం ఇప్పుడు ముఖ్యమైన నెంబర్ 8వ నెంబర్ గురించి చెప్పుకుందాం. ఈ 8వ నెంబరు చాలా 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 ఇంపార్టెంట్ అయిన నెంబరు. అంటే గ్రహాలన్నింటిలోకెల్లా ఈ 8వ నెంబర్ అంటే మనకు గుర్తు రావాల్సింది శని భగవానుడు అనమాట. ఈ 8వ నెంబర్ అంటే చాలామంది భయపడుతుంటారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఒక వాళ్ళ అబ్బాయి 8వ నెంబర్లో పుట్టాడనుకోండి, తల్లిదండ్రులు చాలా ఇదైపోతుంటారు, భయభ్రాంతులకు గురవుతుంటారు. ఎందుకంటే మా అబ్బాయి శని నెంబర్లో పుట్టాడు, ఇంకా ఎట్లా ఉంటుందో వీళ్ళ లైఫ్ అని చెప్పేసి అనుకుంటుంటారు. సో అవన్నీ అలా అనుకోవద్దండి. ఈ 8 నెంబర్ అన్ని నెంబర్లోకెల్లా చాలా ముఖ్యమైన నెంబర్, ఇంపార్టెంట్ నెంబర్ అనమాట. సో ఈ 8 నెంబర్ అంటే మనం గుర్తుకు రావాల్సింది శని భగవానుడు. ఈయన మనం ఆస్ట్రాలజీ ప్రకారం తీసుకున్నట్లయితే ఈయన మకర కుంభ స్థానాలకు అధిపతిగా ఉంటాడనమాట. ఈయన కర్మఫలదాత. ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇచ్చే మహానుభావుడు ఈ శనేశ్వరుడు అనమాట. ఈయన ఏంటంటే మామూలుగా జనరల్గా కర్మఫలదాత అనమాట. అంటే ఎవరైతే హార్డ్ వర్క్ బాగా చేస్తుంటారో వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది ఇస్తూ ఉంటాడు. సో ఇలాంటి అంటే కర్మఫలదాత నెంబర్ అయినటువంటి 8వ నెంబర్, అంటే 8వ నెంబర్ అంటే మనకు గుర్తు రావాల్సింది 8, 17, 26 అనమాట. ఈ నెంబర్లలో ఏ మంత్లో పుట్టినా కానీ వాళ్ళని మనం 8వ నెంబర్ పీపుల్గానే పరిగణిస్తాం. సో ఇలాంటి 8వ నెంబర్లు పుట్టిన వాళ్ళు క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళు చాలా హార్డ్ వర్కింగ్ పీపుల్ అనమాట. కష్టపడతారు బాగా. అంటే వీళ్ళు ఏ వృత్తి ఉద్యోగంలో ఉన్నప్పటికీ కూడా కష్టపడి పైకి వస్తారు. అంటే వీళ్ళకు ఏది అంత ఈజీగా రాదు. అంటే కష్టపడితే కానీ రిజల్ట్ రాదనమాట. ఎందుకంటే శని భగవానుడు కష్టపెడతాడు కాబట్టి వాళ్ళకి ఇలాంటి క్యారెక్టరిస్టిక్సే ఉంటాయి కాబట్టి కష్టపడి పైకి వస్తారు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుర్కొంటూ జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారనమాట. అలాగే వీళ్ళు చాలా సింప్లిసిటీగా ఉంటారు. అంటే వీళ్ళు ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉంటారనమాట. అంటే శని భగవానుడు ఎలా ఉంటారంటే మామూలుగా ఆయన కొంచెం సన్యాసి టైపులో, అంటే వీళ్ళు శని భగవాన్ని ఎట్లా మురికివాడలు, కష్టపడే వ్యక్తులు, పీపుల్స్, ఐరన్స్ ఇలాంటి రిలేటెడ్ దాంట్లోకి ట్రీట్ చేస్తారు. కాబట్టి ఈ పీపుల్ కూడా ఎంత డబ్బు సంపాదించినా ఎంత ఎత్తుకెదిగినా ఓపికతో ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారనమాట. సో వీళ్ళకు ఓపిక చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళు పెద్దల్ని గౌరవిస్తారు. అంటే వీళ్ళకంటే పెద్దవాళ్ళైనటువంటి గురువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వీళ్ళని చాలా గౌరవిస్తారనమాట. ఈ ఉదాహరణకి ఏంటంటే ఈ 8వ నెంబర్లో పుట్టిన వాళ్ళు రాజకీయ నాయకులు కూడా చాలామంది ఉన్నారు. ఉదాహరణకి మొన్న సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ 17 నెంబర్లోనే పుట్టారు. మొన్న సీఎం అయ్యి ఇప్పుడు ఎక్స్-సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కూడా 17 నెంబర్లోనే పుట్టారు. మన రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఈ 8వ నెంబర్లోనే పుట్టారు. అలాగే ఇప్పుడు పిఎం నరేంద్ర మోడీ గారు కూడా ఈ 17 నెంబర్లోనే పుట్టారు. 17 అంటే 8 నెంబర్లోనే పుట్టారనమాట. సో చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళ ఇనిషియల్ స్టేజ్లో బాగా కష్టపడి పైకి వచ్చి ఉన్నత స్థాయికి రాజకీయ నాయకులు ఉన్నత పదవుల్ని అధిరోహించే వాళ్ళు కూడా ఈ 8వ నెంబర్లోనే ఉంటారు. అంటే శనేశ్వరుడు ఏంటంటే కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తారు. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు? పాదయాత్ర చేశారు, కష్టపడ్డాడు, అందువలన ఆయన సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేశారు, పీపుల్కి మంచి పని చేశారు, కష్టపడ్డారు, ఆయన ఈరోజు సీఎం అయ్యారు. అంటే ఎవరైతే కష్టపడతారో వృత్తి ఉద్యోగాల్లో వాళ్ళను ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళి ఒక మంచి అభివృద్ధిని ఇచ్చేవాడే ఈ శనేశ్వరుడు అనమాట. ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ వీళ్ళకు ఉంటాయి. సింప్లిసిటీగా ఉంటారు. అలాగే వీళ్ళకి స్పిరిచువాలిటీ కూడా బాగుంటుంది. కొంచెము వీళ్ళు ఏంటంటే 7 నెంబర్ పీపుల్ లాగా కొంచెము దూరంగా ఉండాలనుకుంటారు. కానీ వీళ్ళు ఏంటంటే మెటీరియలిస్టిక్ లైఫ్ని, స్పిరిచువాలిటీ లైఫ్ని రెండు బ్యాలెన్స్ చేయగలుగుతారు అనమాట. సో ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ చాలామంది ఉంటారు. ఈ 8వ నెంబర్ పీపుల్ చాలా లక్కీ పీపుల్ అని చెప్పుకోవచ్చు. 8వ నెంబర్ అనగానే మంచి రిజల్ట్ ఇచ్చే నెంబర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి 8వ నెంబర్లో పుట్టిన వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, మీకు మంచి లైఫ్ ఉంటుంది, కష్టపడండి. అలాగే వీళ్ళకు మనం తీసుకున్నట్లయితే పాజిటివ్ తీసుకున్నట్లయితే వీళ్ళు బాగా హార్డ్ వర్క్ చేస్తారు, కష్టపడతారు, సింప్లిసిటీగా ఉంటారు, పెద్దల్ని గౌరవిస్తారు. ఇవి వీళ్ళ యొక్క పాజిటివ్. నెగిటివ్ తీసుకున్నట్లయితే పాపం వీళ్ళు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎక్కువ కష్టపడుతుంటారు. అంటే ఇప్పుడు వీళ్ళు 100% కష్టపడితే ఓన్లీ 50% మాత్రమే రిజల్ట్ వస్తుంది అనమాట. వీళ్ళు 100% కావాలంటే 250% ఎక్కువ కష్టపడితే వీళ్ళకు ఒక 100% రిజల్ట్ వస్తుంది. అంటే వీళ్ళకు ఏది లైఫ్లో ఈజీగా రాదు, కష్టపడితే తప్ప ఈజీగా రాదనమాట. కాబట్టి ఈ కొంచెం నెగిటివ్గా మనం తీసుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క కెరియర్ మనం తీసుకున్నట్లయితే చాలామంది ఇంజనీరింగ్ ఫీల్డ్లలో ఉంటారు, అలాగే టెక్నికల్ ఫీల్డ్లో ఉంటారు. తర్వాత వీళ్ళు రాజకీయ నాయకులుగా బాగా చాలామంది ఉంటారు. అలాగే వీళ్ళు ఏంటంటే ఏదైనా ఐరన్ బిజినెస్ పరంగా తీసుకున్నట్లయితే ఐరన్ రిలేటెడ్ బిజినెస్ బాగా బాగా కలిసి వస్తుంది. తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. చాలామంది ఈ మార్కెటింగ్ జాబుల్లో కూడా ఉంటారు, ఫైనాన్స్ రిలేటెడ్లో ఎక్కువ తిరుగుతూ ఉండే జాబుల్లో కూడా ఉంటారు. ఎందుకంటే శని కష్టపెడతాడు కాబట్టి ఎక్కువ తిరుగుతుండే జాబుల్లో కూడా వీళ్ళు ఉంటారు. ఇది వీళ్ళ యొక్క కెరియర్గా మనం తీసుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క హెల్త్ చూసుకున్నట్లయితే వీళ్ళు జనరల్గా ఏంటంటే వీళ్ళకి పెద్దగా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఎందుకంటే హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి, కష్టపడితే బాడీ కూడా బాగా ఈక్వల్గా ఉంటుంది కాబట్టి ఉండదు. కొంచెం లివర్ ఫంక్షన్స్, శ్వాసకోశ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఓల్డేజ్ సమయంలో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క లక్కీ కలర్ మనం తీసుకున్నట్లయితే బ్లాక్ కలరు Green colour. So green colour అంటే డార్క్ గ్రీన్ కలరు వీళ్ళకు బాగా సెట్ అవుతుంది. పింక్ కలర్ కూడా బాగుంటుంది అనమాట. అలాగే వీళ్ళ యొక్క లక్కీ నెంబర్స్ మనం తీసుకున్నట్లయితే 8వ నెంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే 5వ నెంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. 6వ నెంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. 5, 6, 8 నెంబర్లు వీళ్ళ యొక్క లక్కీ నెంబర్లుగా మనం తీసుకోవచ్చు. లక్కీ డేస్ మనం తీసుకున్నట్లయితే శుక్రవారము, బుధవారము, శనివారం వీళ్ళ యొక్క లక్కీ డేస్గా తీసుకుంటాం. మ్యారేజ్ కంపాటబిలిటీ మనం తీసుకున్నట్లయితే 8వ నెంబర్ వారికి 2వ నెంబర్ అయినా బాగా కలిసి వస్తుంది, 5వ నెంబర్లో పుట్టిన వాళ్ళైనా బాగా కలిసి వస్తారు, అలాగే 6వ నెంబర్లో పుట్టిన వాళ్ళైనా 8వ నెంబర్లో పుట్టిన వాళ్ళైనా బాగా కలిసి వస్తారు. 8, 2, 5, 6. సో ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళని వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ చాలా చాలా బాగా ఉంటుంది. సో ఇవి వీళ్ళ యొక్క కంపాటబిలిటీస్.